హాయ్ పిల్లలు, ఈరోజు మనం బైబిల్ స్టోరీస్లో చెప్పుకోబోతున్న స్టోరీ వచ్చేసి ఆదియందు దేవుని సృష్టి మరియు ఆరంభం. మొదట ఈ లోకంలో అసలు ఏమీ లేదు, ఒక విస్తృతమైన ఖాళీ శూన్యం. కానీ ఆ సమయంలో ఒక శబ్దం వినిపించింది. అదే వచ్చి దేవుని స్వరం, వెలుగు కలుగునుగాక. అదే క్షణంలో వెలుగు ప్రకాశించింది, అంధకారం తొలగిపోయింది. దేవుడు దాన్ని చూశాడు, అది మంచిదని చెప్పాడు. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఆపై దేవుడు మరోసారి ఇలా పలికాడు, నీళ్లను విడదీసి ఆకాశాన్ని సృష్టించునుగాక అని. ఆకాశం పైకి విస్తరించింది, సముద్రాలు కింద విరజిల్లాయి. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. తరువాత దేవుడు భూమిని ప్రదర్శించాడు. అప్పుడు భూమి మీద చెట్లు, పూలు, చెట్లన్నీ మొలిపించాడు. భూమి ప్రకృతి సౌందర్యంతో నిండిపోయింది. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. ఆపై దేవుడు ఆకాశంలో సూర్యుడిని సృష్టించాడు. ఇది పగటిని పాలించేందుకు, చంద్రుడు తారలను రాత్రిని వెలిగించేందుకు అని ఉంచాడు. ఆయన అది మంచిదని చూశాడు. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. మరోసారి దేవుని స్వరం వినిపించింది, సముద్రాలు జీవులతో నిండిపోవునుగాక, పక్షులు ఆకాశంలో ఎగురునుగాక అని. వివిధ రంగుల పక్షులు ఆకాశంలో విహరించాయి. సముద్రాలలో గొప్ప తిమింగలాలు ఆడుకుంటున్న డాల్ఫిన్లు, మెరిసే చేపలు ఎన్నో గుంపులు గుంపులుగా వచ్చాయి. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. ఆరవ రోజు దేవుడు అన్ని రకాల జంతువులను కూడా సృష్టించాడు. సింహాలు, జింకలు, ఇంకా ఎన్నెన్నో జంతువులను, అద్భుతమైన సృష్టి ఇంకా కూడా మిగిలి ఉంది. భూమి మన్ను నుండి దేవుడి మనిషిని తన స్వరూపంలో సృష్టించాడు మరియు ఆయన ప్రాణాన్ని జీవితం ఇచ్చాడు. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఎలా అనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృష్టించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. మనకి భూమి మీద ఏమేం కావాలో అవన్నీ కూడా దేవుడు మన కోసం సృష్టించాడు. అలా సృష్టించి మనకి కావలసినవన్నీ దేవుడు మనకి ఇచ్చి ఆ తర్వాత దేవుడు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నాడు.